ఫ్రెండ్స్, నామినేషన్స్ రోజు అంటే మండే మార్నింగ్ బా మామూలుగా లైవ్ మనం ఇప్పుడు చూస్తున్న దానిలో ఎంత పెద్ద గొడవ అయిందంటే తనూజకి సంజనకి మధ్య గొడవ అయింది. నేను మొత్తం స్టోరీ చెప్పింది అంటే ఎవరిది న్యాయమో మీరే చెప్పండి. నాకైతే తనూజాదే న్యాయం అని అనిపించింది. కానీ సంజన గారి విషయంలో అంతకు మునుపు జరిగిన తప్పు కారణంగానే ఆవిడ ఆ రకంగా బిహేవ్ చేస్తుందా అంటే అవుననే చెప్పుకోవాలి. అసలు ఏం జరిగింది అంటే ఆ, మామూలుగా అక్కడ దివ్య వంట చేస్తుంది. దివ్య టెనెంట్ కాబట్టి దివ్య వంట చేస్తుంది. సో దివ్య ఏం చేసిందంటే ప్లెయిన్ పప్పు ఉంటుంది కదా, పప్పు అన్నం, ప్లెయిన్ పప్పు చేసింది అనమాట. అయితే సంజన గారు ఈ రోజు ఈ లోపు వచ్చి ఏమన్నారంటే, నాకు ప్లెయిన్ పప్పు నచ్చదు, నాకు వెల్లుల్లి కారం చెయ్యాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అప్పుడు వెల్లుల్లి కారం చెయ్యాలి అని అంటే అప్పుడు దివ్య ఏమందంటే, ఆ, వెల్లుల్లి కారం చేయడానికి నాకు ఫుడ్ మానిటర్ పర్మిషన్ కావాలి అని. ఫుడ్ మానిటర్ ఎవరు? Tanuja. Okay, food monitor permission కావాలి అంటే కాసేపు ఆవిడ లోపలికి వెళ్ళారు. ఎవరు? సంజన గారు లోపలికి వెళ్ళి అక్కడ ఏదో కొంచెం పర్మిషన్ అడిగారో పవ-, పవన్ డెమోన్ అడిగింది. ఏమనంటే ఇట్లా చేసుకోవచ్చా అని అడిగితే ఆ, తను లోపలికి వెళ్ళింది. తనుజ, తనుజ స్నానం చేస్తుంది అనమాట, వాష్రూమ్ ఏరియాలో ఉంది. ఆ, తను మీరు చేసుకోండి మీ మట్టుకేనా అన్నట్టుగా మాట్లాడితే తను ఏమని చేసిందంటే సంజన తనే వచ్చి వంటిట్లోకి ప-, స్టవ్ పె-, స్టవ్ మీద పెట్టేసుకుని తను పప్పులన్నీ అంటే వెల్లుల్లిపాయలు ఏం పప్పులు ఉన్నాయి ఇవన్నీ వెతికి తీస్తుంది అనమాట. అయితే ఈ లోపు అక్కడున్న దివ్య అంది, ఏం కావాలి మీకు చెప్పండి నేను చేస్తాను అంటే, ఈలోపు అక్కడ పవన్ డెమోన్ వచ్చి, ఆ, తనుజ బాత్రూమ్కి వెళ్ళింది కదా, వాష్రూమ్కి వెళ్ళింది కదా, ఆ, తను వచ్చాక చేస్తుందిలేండి అంటే, లేదు లేదు ఆ, నేను శ్రీజ చేత చేయించుకుంటాను అని చెప్పేసి చెప్తుంది అనమాట. అంటే యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే దివ్యకిను సంజనాకి పడటం లేదు. ఎందుకు పడటం లేదంటే ఆ, దివ్య తన దగ్గరేమో మీరు నా మీద ప్రాంక్స్ చేయండి అని చెప్పింది. కానీ ఆ, తను ఏం చేసింది, వీకెండ్ ఎపిసోడ్ అయిపోయింది తర్వాత నాకు సార్ వెళ్ళిపోయిన తర్వాత త-, ఖచ్చితంగా సంజన గారికి శిక్ష పడాల్సిందే అని చెప్పేసి ఆవిడ భీష్మించి కూర్చుంది. సో ఇలా డబల్ మాటలు మాట్లాడుతున్నారని చెప్పేసి సంజనకి ఆ మైండ్లో అది ఉంది ఆవిడకి. ప్లస్ పవన్ డెమోన్ ఏమో జైల్లో కూర్చోబెడతాను అని చెప్పి చెప్పడం కూడా ఉంది. సో ఈ రెండు ఆవిడ మైండ్లో ఉండి ఆ కోపాన్ని ఆ ఫ్రస్ట్రేషన్ని ఆవిడ ఈ రకంగా చూపించారనమాట. అయితే ఆవిడ లోపల చేసుకు వండుకుంటుంటే ఈ లోపు తనూజ ఏమందంటే, ఏమండి మీరు ఇక్కడ వంట చేసుకునే ముందు నన్ను అడగాలి, నేను ఫుడ్ మానిటర్ని అంటే నాకు ప్లెయిన్ పప్పు పడదు, నాకు ఏదో ఒక తిరగమూత కావాలి, జీరా కానీ లేకపోతే వెల్లుల్లి కానీ ఏదో ఒకటి క్రంచీగా కావాలి, నేను ప్లెయిన్ పప్పు నా వల్ల కాదు తినటం అంటే, అప్పుడు తనూజ ఏమందంటే నేను చేస్తాను కానీ ఎక్కువ మందికి చేయాలంటే రేషన్ సరిపోదు, ఎందుకంటే చాలా తక్కువ వచ్చింది రేషన్ ఈసారి అంటే, అప్పుడు దానికి సంజన ఫీల్ అయిపోయింది అనమాట. ఫీల్ అయిపోయి ప్రతి చిన్నదానికి నన్ను ఇలా చేస్తున్నారు, నేను కూడా ఈ ఇంట్లో ఓనర్నే కదా, అసలు నన్ను ఆపడానికి తనెవరు అని చెప్పేసి చాలా ఫీల్ అయింది అనమాట. యాక్చువల్లీ తనూజ ప్రాబ్లం ఏంటంటే, ప్రాబ్లం కాదు తనూజ బా ఇదేంటంటే ఫుడ్ మానిటర్గా తనుంది. లాస్ట్ టైం ఏమైంది, ఇమ్ము ఏమన్నాడు, ఫుడ్ సరిపోకపోతే టిఫిన్ ఎత్తేసేసి ఫ్రూట్స్ తినమంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు. సో ఫుడ్ తినకుండా రోజు డైలీ ఎంతో కొంత సరిపెట్టాలి అంటేనేమో ఎవరికి కడుపు నిండట్లేదు. ఫ్రాంక్లీ తనూజకు కూడా కడుపు నిండకపోతే నిన్న ఆమె పాపం పస్తు పడుకుందంట, అంటే ఆకలేసి తనకి నిద్ర కూడా పట్టట్లేదంట. అంటే ప్రతి ఒక్కరూ కూడా ఫుడ్ లేక ఇబ్బంది పడుతున్నారు అక్కడ. సో ఆ టైంలో సంజన గారు వచ్చి నాకు పప్పులో అది కావాలి, పప్పులో ఇది కావాలి అన్నా కూడా అక్కడ ఏమైంది, తనూజ యాక్సెప్ట్ చేసింది, నేను చేస్తానండి మీకు, కానీ నాకు కొంచెం టైం ఇవ్వండి, మీరు వచ్చి డైరెక్ట్ గా చేసుకునే దానికి హక్కు లేదు, ఫుడ్ మానిటర్ గా నాకు చెప్పాలి అంటే సంజన అంటుంది నేను ఓనర్ని కాదా, నేను ఓనర్ని కాదా అని చెప్పేసి అంటుంది అనమాట. అయితే ఆ తర్వాత ఏమైందంటే ఇంక ఏడ్చేస్తుంది, బర్స్ట్ అయిపోద్ది అనమాట. వీళ్ళకి నన్ను జైల్లో వేయడానికి తెలుసు, నేను తప్పు చేస్తే పనిష్మెంట్ ఇవ్వాలని కూర్చోవడం తెలుసు, కానీ నాకు కనీసం నేను ఓనర్ని ఒక చిన్న పో తిరగమూత పెట్టుకోవడానికి అర్హత కూడా నాకు లేదా అంటే ఈ లోపు డెమాన్ పవన్ వచ్చి అన్నాడు, సంజన గారు మీకు నేను చేయనని చెప్పటం లేదండి, కానీ కొంచెం సేపు ఆగండి, తనూజ గారు లేరు కదా, అంటే నువ్వు కెప్టెన్వి కదా, ఏ నువ్వు తీసుకోలేవా నిర్ణయం అని అడిగింది. నువ్వు మరి నన్ను జైల్లో వేస్తానని నిర్ణయం తీసుకున్నావు కదా, మరి తనూజ వచ్చేంత వరకు నువ్వు ఏం చేయలేవా అంటే తనూజనే ఫుడ్ మానిటరు, ఎందుకంటే తనకి ఎంత ఖర్చు పెట్టాలి, సరుకులు ఎంత దాచాలి అనేది తనకే తెలుస్తుంది, నాకు తెలియదు కదా, అందుకే అలా చెప్పాను. అయినా మీకోసం నేను ఏమేమి ఏదైనా చేస్తామండి, మీకోసం ఒక కొంచెం పప్పును పక్కన పెట్టి దానిలో తిరగమూత వేస్తాము అంటే పద్నాలుగు ప్యాకెట్లు ఉన్నాయి శనగపప్పు మిగతా పప్పులు, మీరు అసలు నన్ను అది మీకు కావాలని గొడవ చేయడానికి ఇలా చేస్తున్నారని చెప్పేసి సంజన గారు అంటారు. అయితే ఈలోపు తనూజ వచ్చి పద్నాలుగు ప్యాకెట్లు ఉన్నాయి, ఇరవై ప్యాకెట్లు ఉన్నాయి అంటే మనం ఏకంగా తొమ్మిది మంది ఉన్నాము, ఆ తొమ్మిది మందికి మనం సరిపడా చేసుకోవాలి, సో వారం అంతా సరిపోవాలి, రేషన్ రావటం లేదు, మధ్యలో బిగ్ బాస్ ఇవ్వటం లేదు, సో అదంతా సెట్ చేయాలి కదా సంజన గారు, అయినా నేను మీకు చేయనని చెప్పలేదు, మీకు కంపల్సరీ నేను చేస్తాను, మీరు ఒక మాట వినండి, ఉన్న వాళ్ళల్లో తొమ్మిది మందిలో అంటే ఓనర్స్ తొమ్మిది మంది అనుకుంటా, ఏదో తొమ్మిది మంది తొమ్మిది మంది అంటుంది అనమాట. ఆ తను ఏమంటుందంటే సంజన గారు సలాడ్ చేయమంటుందంట, గోధుమ పిండి దోశల్లో షుగర్ వేయమంటున్నారంట, అందరికీ పెడుతుందంట ఆవిడ, అందరికీ షేరింగ్ చేస్తుంది ఆవిడ. కాకపోతే ఏంటంటే అక్కడ కొన్ని రుచులు కానీ దానికి సంబంధించినవి కానీ త్యాగం చేయలేం కదండి. ఇప్పుడు ఒక రెండు కేజీలు కేజీల రైసే ఇచ్చాడు బిగ్ బాస్, ఆ రెండు కేజీల రైస్ని ఉన్న వాళ్ళందరికీ కడుపు నిండా పెట్టేస్తే మూడో రోజు నుంచి అక్కడ ఫుడ్ ఉండదు. సో ఫుడ్ మానిటర్గా ఇక్కడ ఏం చేయాలి తనుజ, కొంచెం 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 సర్ది చెప్పాలి. యాక్చువల్లీ సంజన గారికి కూడా అది ఇష్టమే, అంటే ఆవిడ వినే రకమే, కానీ ఆవిడకి ఏమైందంటే క్రిందటి రోజు రాత్రి పనిష్మెంట్ ఇవ్వాలి, జైల్లో కూర్చోబెట్టాలి అని చెప్పేసి తన మీద తన విషయంలో అలా మాట్లాడేసరికి సంజన గారు ట్రిగర్ అయిపోయారు అనమాట. అయితే ఆ తనుజ అంది, నేను మీకు చేసి పెడతాను, మీరు నా పర్మిషన్ లేకుండా ఎందుకు వంటింట్లోకి వెళ్ళారు, అది నాకు కావాలి. ఇప్పుడు రే ఈ రోజు మీరు వెళ్తారు, రేపొద్దున ఇంకోళ్ళు వెళ్తారు, సరుకులు ఖాళీ అయిపోతే ఫుడ్ మానిటర్గా నన్ను అంటారు, అప్పుడు మీరు భరిస్తారా ఇదన్నీ అని చెప్పేసి చెప్తుంది అనమాట.
యాక్చువల్లీ దివ్య మీద ఉన్న కోపం తనకి, దివ్య మీదను డెమాన్ మీద ఉన్న కోపం, వాళ్ళిద్దరు ఏం తక్కువ చేయాలి, వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేశారు. యాక్చువల్లీ ఫుడ్ మానిటర్గా తనుజ చేసింది కరెక్టే, కానీ సంజన గారు ఏంటంటే ఆ మూమెంట్లో ఆవిడ కోపం వేరే దాని మీద ఉంది. అయితే ఇక్కడ భరణి గారు వచ్చున్నారు, అది కాదమ్మా సంజన, భరణి గారు వచ్చిన తర్వాత కొంచెం ఆవిడ స్లో డౌన్ అయ్యారు. అప్పటికి కూడా ఆవిడ అరుస్తున్నా, ఏ ఎందుకంత అరుస్తున్నారు, ఫుడ్ కోసం అంత అరవడం అవసరమా అని చెప్పేసి భరణి గారు గట్టి గట్టిగా అరిచేసరికి ఇంకా గట్టి గట్టిగా ఏడ్చేసి సం మన సంజన గారు కానీ తనుజ కానీ, తనుజ ఇవ్వాల్సిన ఎక్స్ప్లెనేషన్ తనుజ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక తర్వాత సంజన ఏడుస్తూనే ఉందన్నమాట, నాది కాదు భరణి అన్న, అది కాదు భరణి అన్న అని చెప్పేసి ఏడ్చింది. అంటే ఆ ఆమె దేనికే ట్రిగర్ అయింది, ఒక్కొక్క దాని మీద కోపం ఇంకో దాని మీద చూపించింది. చిన్న తిరగమూతకి ఒక టీ స్పూన్ షుగర్కి కూడా నన్ను అంత చేస్తున్నారు, నేనేమైనా ఓనర్ని కాదా, నేను ఇక్కడే ఆకలితో చచ్చిపోతాను కానీ నేను అసలు ముట్టను, ఆ రేషన్ ముట్టను అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. అప్పుడు భరణి, ఇమాన్యులు, మన పవన్ డెమాన్ వీళ్ళందరూ కలిసి కూర్చోబెట్టి, అది కాదండి అక్కడ సరిపోవట్లేదు రేషన్, మీరు అర్థం చేసుకోవాలి అంటే ఒక్క స్పూన్కి ఏమవుతుంది, ఒక్క ప్యాకెట్కి ఏమవుతుంది అని అంటుంది. కరెక్టే, ఒక ప్యాకెట్ ఒక స్పూనే, కానీ తొమ్మిది మంది వారం రోజుల పాటు అదే రేషన్ సరిపెట్టుకోవాలి. మధ్యలో ఆకళ్ళు వేస్తాయి, టాస్క్లు అంటే ఇవన్నీ ఉంటాయి. సో ఇవి ఇవన్నీ కూడా భరణి గారు చెప్పే ప్రయత్నం చేశారు. కానీ సంజన మాత్రం కోపం అలాగే ఇంటాక్ట్గా పెట్టుకుందనమాట. ఎందుకంటే ఆవిడ కోపం గత రోజు ఆవిడ పనిష్మెంట్ ఇవ్వాలని అందరూ అనేసరికి. నాకైతే ఇక్కడ తనూజ గారిది యాజ్ పర్ ఆవిడ వర్క్ ప్రకారం ఆవిడ కరెక్ట్గానే చేస్తున్నారు. సంజన గారు మాత్రం ఎమోషనల్ అయిపోయారు, వేరే మనసులో పెట్టుకుని. అదనమాట సంగతి. సో ఇది ఫ్రెండ్స్ లైవ్ అప్డేట్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.